Hi friends, welcome to Malathi's Home. ముఖారవిందానికి 6 ఫేస్ ప్యాకులు అవేంటో తెలుసుకుందాం. ముందుగా 1 టేబుల్ స్పూన్ తేనెలో అర టీ స్పూన్ నిమ్మరసం కలిపి మిశ్రమంలా తయారు చేయాలి. దీనిని ముఖానికి అప్లై చేసి 15 నిమిషాల తర్వాత క్లీన్ చేసుకోవాలి. వారంలో 2-3 సార్లు ఇలా చేస్తే ముఖం మెరిసేలా తయారవుతుంది. 1 టేబుల్ స్పూన్ అలోవెరా జెల్లో అర టీ స్పూన్ పసుపు వేసి మిశ్రమంలా చేసి దీనిని ముఖానికి అప్లై చేసి 15 నిమిషాలు ఉంచి క్లీన్ చేసుకుంటే చర్మానికి మెరుపు వస్తుంది. 2-3 టీ స్పూన్ల బీట్రూట్ రసంలో కొద్దిగా నిమ్మరసం, తేనె కలిపి మిశ్రమంలా తయారు చేసుకోవాలి. దీనిని ముఖానికి అప్లై చేసి కాసేపు మర్దనా చేయాలి. 15 నిమిషాల పాటు ఉంచి క్లీన్ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇక పెరుగు, శనగపిండి పురాతన కాలం నుంచి చర్మ సౌందర్యం కోసం ఉపయోగిస్తున్నారు. టేబుల్ స్పూన్ శనగపిండిలో కొద్దిగా పెరుగు కలిపి దీనిని ముఖానికి అప్లై చేసుకోవాలి. కాసేపు ఉంచి క్లీన్ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఒక గిన్నెలో అరటి గుజ్జు తీసుకొని అందులో టేబుల్ స్పూన్ పాలు కలపాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి అప్లై చేసి కాసేపు ఉంచి క్లీన్ చేసుకుంటే చర్మం మెరుస్తుంది. 4-5 స్పూన్ల పసుపులో 2 టీ స్పూన్ల కరివేపాకు పొడి కలపాలి. దీనికి కొద్దిగా నీళ్లు, నిమ్మరసం కలిపి మిశ్రమంలా తయారు చేయాలి. ఈ పేస్టును ముఖానికి అప్లై చేసి కాసేపు ఉంచి క్లీన్ చేసుకుంటే మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.